హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, డబ్ స్మాష్ చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న తర్వాత యూట్యూబ్లో పలు వెబ్ సిరీస్లు, ప్రైవేట్ సాంగ్స్ చేస్తూ సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది నటి deepthi sunaina. కొన్ని సినిమాల్లో ముందు హీరోయిన్ గా నటించిన వారికంటే ఎక్కువ మంది ఫాలోవర్స్ ని సంపాదించుకుంది. అలా వచ్చిన క్రేజ్ తో తెలుగు రియాలిటీ బిగ్ షోకి కంటెస్టెంట్స్ గా వెళ్లి ఫుల్ క్రేజ్ సంపాదించుకుంది. అక్కడ చేసింది ఏమీ లేదు, కానీ తనీష్తో ప్రేమాయణం హాట్ టాపిక్ అయిపోయింది. అయితే అది పట్టాలు ఎక్కలేదు, కానీ షణ్ముఖుని ప్రేమించి దాన్ని బహిర్గతం చేసి మరింత ఫ్యాన్ బేస్ ని క్రియేట్ చేసుకున్నారు ఇద్దరు. లోపల జరిగిన దరిద్రాలు చూడలేక విభేదాలు రావడంతో బ్రేకప్ చెప్పుకొని విడిపోయారు. ఇక అప్పటి నుంచి వీరిద్దరూ ఎవరి లైఫ్ వారు చూసుకుంటూ ఉన్న deepthi sunaina ప్రైవేట్ సాంగ్స్ చేస్తూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది. కొద్ది రోజుల క్రితం ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది. చీర కట్టుకుని అందంగా ఫోటోలు షేర్ చేస్తూ నీలో ఉంది నా ప్రాణం అది నీకు తెలుసునా అనే క్యాప్షన్ పెట్టడంతో ఆమె ప్రేమలో పడింది అంటూ ప్రచారం మొదలైంది. ఆ పోస్ట్ చూసిన వారంతా deepthi sunaina మళ్లీ ప్రేమలో పడింది కావచ్చు అని కామెంట్ చేశారు. ఇప్పుడు ఆ కామెంట్స్ కి మరింత ఊతమిచ్చేలా ఆమెతో కలిసిన ఒక వీడియో పోస్ట్ చేశారు తమిళ నటుడు విశాల్. విశాల్ అంటే విశాల్ రెడ్డి కాదు, అలానే విష్ణు విశాల్ కూడా కాదు. ఈ విశాల్ ఒక విజే, ఒక ఛానల్లో పనిచేస్తున్న భాగ్యలక్ష్మి అనే తమిళ సీరియల్ చేస్తున్నాడు. అతనితో కలిసి ఈ భామ ఒక కవర్ సాంగ్ చేస్తుంది. ఈ క్రమంలోనే ఇద్దరు కలిసి రీల్స్ కూడా చేస్తున్నట్టున్నారు. అందులో ఒకటి క్లోజ్ గా ఉన్న లవ్ సాంగ్ రీల్ వదలడంతో ఆమె అభిమానులు కంగ్రాట్స్ చెప్తూ పెళ్లి ఎప్పుడని కామెంట్స్ చేస్తూ చేయడం మొదలుపెట్టారు. అయితే అది రీల్ కోసమే చేసి ఉండొచ్చని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, deepthi sunaina మరి రీల్ కోసం చేసిందో రియల్ గా చేసిందో తెలియదు, కానీ తను చేసే ఏ వీడియో అయినా చాలా వైరల్ అవుతుంది. అలానే తన కవర్ సాంగ్స్ చాలా లక్షల్లో ఫాలోవర్స్ ని సంపాదిస్తూ మంచి కెరియర్ సంపాదించుకుంటుంది. ఇలానే తను మంచి కెరియర్ కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. అలానే మన ఎంటర్టైన్మెంట్ న్యూస్ potticitralu YouTube channel కూడా మీరు ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి ఎన్నెన్నో న్యూస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అలానే సుభాష్ క్రియేషన్స్ లో లేటెస్ట్ గా హలో ప్రియా వస్తున్నావా అనే షార్ట్ ఫిలిం చేశాను. చాలా యూస్ఫుల్ గా ఎంటర్టైన్మెంట్ గా ఉంటది. చాలా సక్సెస్ఫుల్ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా చూసి ఎంకరేజ్ చేయండి. ఇలాంటి షార్ట్ ఫిలిమ్స్, ఎంటర్టైన్మెంట్ న్యూస్ ఎన్నెన్నో మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇంకో వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్, బాయ్.